Welcome to tarot divine messages. Dear viewers, పాత శత్రువులు ఎవరైతే ఉన్నారో మీ విషయంలో డబ్బులు చేరవేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, దేనికి డబ్బులు చేరవేస్తున్నారు, ఎక్కడికి చేరవేస్తున్నారు, చివరికి ఆ డబ్బులు ఎక్కడికి చేరతాయి అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో హోమ్ పర్సన్స్ వచ్చే 24 గంటల్లో మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, ఏదేమైనా సరే అని ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తారు అండ్ ఏం జరుగుతుంది, ప్రయత్నాల వల్ల ఫలితం వాళ్ళకి ఏం దక్కుతుంది అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో పాత శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు చేరవేస్తున్నారంట. బయట 420s అండి, ఇంట్లో వాళ్ళకి డబ్బులు చేరవేస్తున్నారు. మీ బ్యాలెన్స్ని ఎలాగైనా తలకిందులు చేసేయాలి అని చెప్పి ఒక 9 మెంబర్స్కి డబ్బులు చేరవేస్తున్నారంట. మీకు బ్యాలెన్స్ లేకుండా చేసేయాలి అండ్ ఎస్ మీకు ఎగరడానికి అవకాశం లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. మీరు ఏదైతే పనులు చేస్తున్నారో ఆ పనుల ద్వారా ఫలితాన్ని మీరు తీసుకోకూడదు, వారి యొక్క డబ్బుల్ని మీరు తీసుకోకూడదు. అంటే మీరు చేస్తున్న పని వల్ల మీకు వస్తున్న జీతం కావచ్చు, బిజినెస్లో లాభం కావచ్చు, రావాల్సింది కావచ్చు, అది మీరు ఆ యొక్క ఫలాన్ని మీరు తినకూడదు అని చెప్పి అనుకుంటున్నారండి. సో ఎస్, వాళ్ళే డబ్బులు పోగొట్టుకుంటారండి. క్లియర్గా బయట వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు. అవకాశంగా తీసుకోమని చెప్పినందుకు గొడవకి వెళ్ళమని వాళ్ళకి ఒక కర్ర వాళ్ళ చేతికిచ్చి మీకు వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీకు డబ్బులు రాకుండా చెయ్యాలి అని చెప్పి ఎవరైతే డబ్బులు ఇచ్చారో కనిపించకుండా వాళ్ళే 420s డబ్బులు పోగొట్టుకుంటారు. హోమ్ని ముక్కలు చేసేయాలి అని అనుకుంటున్నారంట, సగం చేసేయాలి అంటే కుటుంబాన్ని విడగొట్టేయాలి అని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు. హోమ్ లైఫ్ని సగం చేసేయాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళకి హోమ్ లైఫ్ లేదండి. డబ్బులు ఇచ్చిన వాళ్ళకి హోమ్ లైఫ్ లేదు. This is the confirmation. మీ లైఫ్లో వాళ్ళు ఎవరైతే హోమ్ లైఫ్ ఉండకూడదు, మ్యారేజ్ ఉండకూడదు, పార్ట్నర్షిప్ ఉండకూడదు, ఎమోషనల్ పార్ట్నర్షిప్ ఉండకూడదు, అంటే మీకు మీ యొక్క పార్ట్నర్ ఉండకూడదు, వాళ్ళతో మీరు హ్యాపీగా ఉండకూడదు, మీరు కలిసి ఉండకూడదు అని ఎవరు అనుకుంటున్నారో బయట వాళ్ళు డబ్బులు ఇంట్లో వాళ్ళకి ఇచ్చి గోతులు తవ్వుతున్నారంట. సో వాళ్ళకే హోమ్ లైఫ్ లేదండి. క్లియర్గా మీ లైఫ్లో ఏది కూడా వాళ్ళు ఆపలేరు. ఏది ఆపాలని చూసినా అది వాళ్ళకు ఉండదు. This is the direct message అండి, ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీ లైఫ్లో ప్రజెంట్ మీరు ఏదైతే చేస్తున్నారో మీ యొక్క స్థానాన్ని ఎవ్వరూ మార్చలేరు. మీకుండే రెస్పెక్ట్ని ఎవ్వరూ తగ్గించలేరు. మీరు చేస్తున్న పనిని ఎవ్వరూ ఆపలేరు. వాళ్ళు నిలబడి దూరంగా అవకాశం కోసం చూస్తూ అవకాశంగా తీసుకుందాం అనుకుంటూ వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవడమే తప్ప మీ దరిదాపుల్లో కూడా ఎవరూ రాలేరు. దారిలోనే వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు. దారిలోనే వచ్చిన వాళ్ళు తలకిందులు అయిపోతారు. మీ వెనకే మీకు కనిపించకుండా ఎవరైతే గోతులు తవ్వుతున్నారో వాళ్ళండి. ఓకేనా? క్లియర్గా మీ యొక్క హయ్యెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొట్టి పడేశారు. ఒక వైపు నుంచి రావడానికి ఛాన్స్ లేదు. అండ్ ఇంకో వైపు నుంచి అవకాశంగా తీసుకోవాలనుకున్న వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు, కానీ వారికి అవకాశం లేదు. వెన్నుపోటు వెయ్యాలనుకున్న వాళ్ళ జీవితాలే తలకిందులు అయిపోతే కాళ్ళు అక్కడికే అయిపోతాయి. ఓకేనా? సో ఇప్పుడు వెన్నుపోటు వెయ్యాలని ఎవరైతే 420 అనుకుంటున్నారో ఆ 420కి వారి కాళ్ళని వాళ్ళే నరుక్కుంటున్నారు. ఒక రకంగా చూడండి, ఈ పర్సన్ తన చేతిలో ఉన్న దాన్ని తన కాళ్ళని తనే విరగ్గొట్టుకుంటున్నాడు, తన గోతుని తనే తవ్వుకుంటున్నాడు. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా డబ్బులు పోగొట్టుకుంటారండి, తక్కువ కాదు, ఎక్కువ ఎక్కువ డబ్బులే పోగొట్టుకుంటారు. అండ్ ఇదే కంటిన్యూ చేస్తే వాళ్ళు కనీసం వాళ్ళ అవసరాలు కూడా డబ్బులు సంపాదించలేరు, వేరే వాళ్ళ దగ్గర కొట్టేయడానికి ఛాన్స్ ఉండదు. ఏ ప్రయత్నం చేసినా సరే వాళ్ళే దొరికిపోతారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా హోమ్ ఏదైతే ఉందో హోమ్లో నిజాలు తెలియకూడదు అని అనుకుంటున్నారంటండి. మీ ఇంట్లో అసలు ఏం జరుగుతుందన్న నిజాలు తెలియకూడదు, మీకు ఏం జరుగుతుందన్న నిజాలు తెలియకూడదు, అండ్ మీ లైఫ్లో ఎవరెవరు ఏమేం చేశారు అన్న విషయాలు తెలియకూడదు అని అనుకుంటున్నారు. సో అందుకని మీకు పార్ట్నర్షిప్ రాకూడదు, వస్తే అవకాశం ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నారంటండి. వాళ్ళు ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుందేమో భవిష్యత్తులో అని చెప్పి అనుకుంటున్నారు. వెనకకి తిరిగి చూడకూడదు అనుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఇక్కడైతే కనిపించట్లేదండి. మీ విషయంలో అసలు వెనకకి తిరిగి చూడాల్సిన అవసరం లేదు, అవకాశంగా తీసుకోవాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి అసలు ముందుకు వెళ్ళడానికి ఛాన్సే లేదండి. హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో ఒంటి కాలు మీద కొట్టి పడేశారు. అసలు ఒంటి కాలు మీద అవకాశమే లేదు, వాళ్ళు అనుకుంటున్న దానికి అవకాశమే లేదండి మీ విషయంలో. ఓకేనా? పాత శత్రువులు ఎవరికి డబ్బులు చేరవేస్తున్నారు, ఆఫర్ ఇస్తున్నారంట. ఎస్, మీ యొక్క ఫ్యామిలీ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేయాలి, హాఫ్ ఆఫ్ the part లేకుండా చేసేయాలి, అంటే పార్ట్నర్షిప్ లేకుండా చేసేయాలి, స్టక్ అయ్యేలా చేయాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇదంతా చెయ్యండి అని చెప్పి చెప్తున్నారంటండి. ఇద్దరికి, మీ ఇంట్లో వాళ్ళు ఇద్దరికి చెప్తున్నారంటే ఈ విధంగా చేయమని. సో బట్ ఏంటి అంటే వారి ప్రయత్నమే మిస్సింగ్ అండి. వాళ్ళు ఎవరు కూడా ఏ రకంగా కూడా ఆపలేరు, వాళ్ళు అనుకుంది చేయలేరు. ఎందుకంటే డివైన్ పర్మిషన్ లేదు. మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో మేల్ గాడ్ కొట్టి పడేశారండి. న్యూ బిగినింగ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయమని డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారు. ఆల్రెడీ వారికి హింట్ వచ్చింది, మీరు మొదలు పెట్టడానికి అవకాశం లేదు, మొదలు పెట్టద్దు, పెడితే కనిపించకుండా అయిపోతారు అని చెప్పి చెప్పారు.
అయినప్పటికీ వినిపించుకోకుండా డబ్బులు పోగొట్టుకున్నారు. మిస్ అవ్వకూడదు అని చెప్పి ఎలాగైనా సరే న్యూ బిగినింగ్ లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. మీరు ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఓకేనా? సో మీకు హెల్పింగ్ హ్యాండ్ ఉండకూడదు, ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు ఉండకూడదు. అండ్ ఒంటి చెయ్యి మీద వెళ్ళాలి, ఒంటి చెయ్యే ఉండాలి. హ్యాండ్ is a significant అండి అని డబ్బులు ఇచ్చారంట. స్ట్రాంగ్గా తలకిందులు చేసేయమని చెప్పారంట. అండ్ ఎస్, సిబ్లింగ్స్ విషయంలో కూడా చేయడానికి పని ఉండకూడదు అని చెప్పారంటండి. హోమ్ పర్సన్లో ఒకరికి 10, 11, yes, 10 to 11 is a significant అండి ఈవినింగ్. అండ్ ఈరోజు మీకు అవకాశాలు వెతుక్కుంటున్న వాళ్ళు కనిపించే అవకాశం ఉంది. మీ విషయంలో గోతులు తవ్వుతున్న వాళ్ళు ఏ ఏ రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారనేది మీకు తెలుస్తుందండి. ఎదురు చూడకూడదు అని చెప్పి, ఎదురు చూడాల్సిన అవసరమే లేదు అని చెప్పి కొంతమంది వాళ్ళ గోతుల్ని వాళ్ళే తవ్వుకుంటారండి. ఓకేనా? అండ్ మీ విషయంలో గోతులు తవ్వుతున్న వాళ్ళందరూ కూడా బయటపడతారు. సో కీప్ ఆన్ అయ్యి ఎవరు అయితే బ్యాక్ స్టాంప్ వేయలేరండి, ఏ రకంగా కూడా బ్యాక్ స్టాంప్ వేయలేరు. మీకు మీ విషయంలో బ్యాక్ స్టాంప్ వేయాలి అని చెప్పి వాళ్ళే బోర్లా పడతారు. మనీ రొటేషన్ జరగదండి, ఏ రకంగా కూడా మనీ రొటేషన్ జరగదు. ఎస్, మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో, మీ విషయంలో మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో కేర్ గివర్ విషయంలో రిలాక్స్ చేయలేరు. ముగ్గురిని కనిపించకుండా చేయడానికి ఛాన్స్ లేదు. ఓకేనా? రిలాక్స్ చేయలేరు, క్లియర్గా రిలాక్స్ చేయలేరు. ఓకేనా? అంటే మీ పని కూడా మీరు చేసుకోలేని పరిస్థితుల్లో ఉంచాలని ఏదైతే ఆలోచిస్తున్నారో అది కర్మ, వారి కర్మ. ఓకేనా? ఎవరైతే ఎలాంటి పరిస్థితుల్లో అయితే మిమ్మల్ని మీ వాళ్ళని ఉంచాలి అనుకుంటున్నారో వాళ్ళు అలాంటి పరిస్థితికే చేరతారు. This is the divine confirmation అండి. ఓకేనా? NJD is a significant and G is a significant, E is a significant group of people మీ విషయంలో ఏదైతే చేస్తున్నారో బ్రదర్ ఫిగర్ అలాగే ఫాదర్ ఫిగర్ విషయంలో గ్రూప్ మొత్తం తలకిందులు అయిపోద్ది మీ జోలికి వస్తే. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, దారి లేదండి. ఓకేనా? మీ పాత శత్రువులు ఎవరైతే ఉన్నారో డబ్బులు చేరవేసినప్పటికీ కూడా మీ వాళ్ళకి డబ్బులు ఇచ్చినా సరే, డబ్బులు తీసుకున్నా సరే, ఎవరైతే వాళ్ళ గోతులు వాళ్ళే తవ్వుకునేలా చెయ్యాలి అని చెప్పి డబ్బులు ఇచ్చారో వారికి దారి లేదు. బయట వాళ్ళు ఎవరైతే డబ్బులు చేతులు మారుస్తున్నారో దానివల్ల ప్రయోజనం లేదండి. ఓకేనా? సో వాళ్ళు తీసిన గోతుల్లో వాళ్ళే పడతారు. ఎవరికి కూడా మీ వాళ్ళని కానీ మిమ్మల్ని కానీ ఇబ్బంది పెట్టడానికి, రిలాక్స్ చేయడానికి ఇక్కడ డివైన్ పర్మిషన్ లేదు ఈరోజు. ఓకేనా? This is the timeless reading అండి. అండ్ జెండర్లెస్, మీరు మేల్ అయితే అపోజిషన్ ఫీమేల్. ఓకేనా? అండ్ ఇందులో ఫాదర్ ఫిగర్, బ్రదర్ ఫిగర్ ఇద్దరు కూడా మేల్ ఫిగర్సే. అండ్ యంగ్ పర్సన్ ఒకరు, ఓల్డ్ పర్సన్ ఒకరు. అండ్ వాళ్ళు ఎవరు అనేది మీకు ఆల్రెడీ తెలుసు. అండ్ ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే ఏంజిల్స్ని అడగండి. అండ్ కమింగ్ వీడియోస్లో నేను క్లారిటీ కూడా ఇస్తాను. Thank you for watching.